Nagar Kurnool జిల్లా కొల్లాపూర్లో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 సంవత్సరాలు శాసనసభ సభ్యునిగా అవకాశం ఇచ్చినందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో కొల్లాపూర్లోని దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం చూపించామని, నేషనల్ హైవే సోమశిల బ్రిడ్జ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తీసుకువచ్చామని, గతంలో చేసిన అభివృద్ధి పనులను కొనసాగించాలని, నియోజకవర్గంలో శాంతియుత పాలన కొనసాగించాలని, గెలిచామని ఉప్పొంగలేదు, ఓడిపోయామని కృంగిపోలేదు అని అన్నారు. జూపల్లి కృష్ణారావుకి మంత్రిగా అవకాశం వచ్చినందుకు అభినందనలు తెలిపారు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను తీర్చేందుకు పోరాడతామని అన్నారు.
2 సంవత్సరాలు కరోనా ఉన్నా మిగతా 3 సంవత్సరాల్లో మరి ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో, గత మాజీ ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ సహకారాలతో కొల్లాపూర్లో దీర్ఘకాలికమైనటువంటి 50-60 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి చాలా వరకు సుదీర్ఘమైనటువంటి సమస్యలకు పరిష్కారం చూపించినందుకు ఆనందంగా ఉంది. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని బ్రిడ్జిల నిర్మాణం చేసినాం, నేషనల్ హైవే తీసుకొచ్చినాం, అదేవిధంగా సోమశిల దగ్గర బ్రిడ్జి తీసుకొచ్చినాం. కొల్లాపూర్ యొక్క పట్టణ రూపురేఖలు మార్చడానికి సుమారు 39 నుంచి 40 కోట్ల రూపాయల నిధులు కూడా తీసుకొచ్చినాం. ఎక్కడెక్కడైతే లిఫ్ట్లు అవసరం ఉన్నాయో వాటిని కూడా మంజూరు చేయించడం జరిగింది. మరి కృష్ణారావు గారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో మరి మంత్రివర్గంలో వారు కూడా మంత్రివర్గంలో చేరినందుకు, మంత్రివర్గంలో వారికి చోటు దక్కినందుకు మరి కొల్లాపూర్ ప్రాంత ప్రజల ఎన్నో కోరికలు, ఆశయాలు తీర్చాల్సిన బాధ్యత కూడా వారిపై ఉంది. మేము ఏదైతే ఎస్డిఎఫ్లో కానివ్వండి, ఏవైతే నిధులు తీసుకొచ్చినా ఉన్నామో అభివృద్ధి పనులను ఎక్కడ కూడా అడ్డుకోకుండా ముందుకు తీసుకుపోవాలని, ఎక్కడ ఏ మాత్రం కూడా గత ప్రభుత్వం ఇచ్చిన అన్ని శాంక్ మంజూర్లను టేకప్ చేసి అవన్నీ కొల్లాపూర్కు ప్రాణం లాంటివి. కొల్లాపూర్ ప్రజలకు, కొల్లాపూర్ రైతాంగానికి సంబంధించినటువంటి చాలా కీలకమైనటువంటి విషయాలు కాబట్టి వాటిని వేటిని కూడా నిర్లక్ష్యం చేయకుండా కంటిన్యూస్ ప్రాసెస్, గతంలో మీరు అధికారంలో ఉండి తెచ్చిన వాటిని కూడా కొన్నింటిని మేము ముందు కొనసాగించి ముందుకు తీసుకుపోయినాం. మీరు కూడా అదేవిధంగా కొల్లాపూర్ ప్రాంత అభివృద్ధి కోసం ప్రాంత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
Audio Jungle.